Mr. Simon, I am not able to believe that you are backing out of this case. I was shocked when they asked me to take over. I always dreamed of ending my career on a high note. But the name, Abram Qureshi, has haunted me for seven years. For nothing. Perhaps you'll do better. I wish you all the best. Any advice regarding this case? When you're on Koreshi's case, your whole understanding of the world will change. Be prepared for the experience. సోషల్ మీడియా ప్రపంచంలో అందరూ నీరో చక్రవర్తిలే అవతల సీఎం పోయి స్టేట్ సంకనా సెల్ఫీలతో ఫిడిల్ వాయించుకుంటుంటారు లైవ్ లోకి వచ్చాను రోయ్ నేను లైవ్ చూడండి ప్రాణం కోసం యముణ్ణే ఎదిరించిన సతీ సావిత్రిలాగా జైల్లో ఉన్న నా భర్త నేను కాపాడుకుంటాను ఎందుకంటే నేను ధర్మపత్నిని ధర్మపత్ని అంట వెంటనే చూసేయాలి సార్ సిచ్యువేషన్ అవుట్ ఆఫ్ కంట్రోల్ సార్ ఏం చేయమంటారు పోయ్ బాంజోడు రై నువ్వు ఇచ్చిన చంద్రమతి నెంబర్ కరెక్ట్ అయినారా

హాయ్ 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 అరే ఎన్ని హాయిలు చెప్తారని అబ్బా మన స్టేట్ సీఎం పీకేఆర్ పోయాడు ఆర్ఐపి అని రిప్పులతో నేను నిప్పెట్టండి కొంచెం గౌరవంగా ఉంటది ఎవడ్రా నువ్వు నా పేరు గోవర్ధన్ అండి నేను ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ చాలా ఇంట్లో కూర్చొని టీవీ లాంచ్ చేసి సెలబ్రిటీలు ఎవరు వస్తారని చూడడం కాదు సీఎం సీటు ఖాళీ అయింది అందులో ఎవడొచ్చి కూర్చుంటాడో ఆడి గురించి ఆలోచించండి ఎవడు సీఎం అయితే నీకెందుకురా నాకెందుకా అరే మరి కేజీ బియ్యం పెట్రోల్ డిసైడ్ చేసేది ఆడేరా యదవ మంచోళ్ళందరూ అందరూ మంచోళ్ళు కాదు చాలా డ్రామాలు జరుగుతున్నాయి వెనక అన్ని రంగులు మారుతాయి నెక్స్ట్ సీఎం సీట్ కూర్చోడానికి ఆల్ పాసిబిలిటీస్ ఉన్న వ్యక్తి హోమ్ మినిస్టర్ మిస్టర్ వర్మ ఈ రోజు తెలుగు రాష్ట్ర చరిత్రలోనే చీకటి రోజుగా మిగిలి ఎమ్మెల్యేల్ని ఎంపీ తన గ్రిప్ పెట్టుకొని పెట్టుకుని ఆడించే మోడ్రన్ చాణిక్యుడు పాలిటిక్స్ అనే రుచిలో చాలా కంఫర్టబుల్ గా ఇరుకుంటూ పోయే మొసలి మిస్టర్ వర్మ అం రమగారు పెద్దలు ఎంపించాయా ఇక్కడ అద్దాలు బద్దలైపోతున్నాయి హ్యాపీనా ఫోన్ లో ఆడియో వినిపిస్తుంది ఇక్కడ టీవీలో వీడియో లేదు ఇచ్చిన దానికంటే ఎక్కువ అరుస్తున్నారంటే అంటే వీళ్ళ పార్టీ అంటే ఎంత అభిమానమో ఆదేం లేదనా పోషన్ మనకంట తక్కువ చేస్తున్నారు అంట రామ్ ప్రసాద్ సార్ ఆస్పిటల్ దగ్గర మన కొల్లలు బాగా కష్టపడుతున్నారు ఆ కష్టాన్ని కూడా కాస్త కవర్ చేయవయ్యా నేను చూసుకుంటాను సార్ పీకేఆర్ సడన్ డెత్ ప్రజల్ని పెద్ద గురిచేసింది క్వైట్ అన్ఫార్చునేట్ దీనికి కారణం ఆయన ప్రజలతో కూడా బాగా కనెక్ట్ అయ్యారు సురేష్ హరిత ఫ్యూనల్ హాల్ దగ్గర కవరేజ్ కవరేజ్ మొత్తం మీరు ఓకే మేడం అందరి ముందు మాట్లాడలేదు బ్యాక్ పీకేఆర్ చనిపోయిన హాస్పిటల్ దగ్గర మన ఛానల్ లేదు లుక్ రామ్

చేరాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను త్వరలో మనసత్తూస్తున్నా రాజకీయంగా దేన్ని ఎలా తిప్పాలో నాకు కూడా తెలుసు అల్లుడు వంద కోట్ల చిన్న సంతకం పెట్టించమన్నాను సీఎం వెళ్ళిపోయాడు పని మాత్రం అవ్వలేదు అంటే వారం క్రితమే సీఎం ఫైల్ మీద సంతకం పెట్టాడని ఇదిగో ఇందాకే రెడీ చేయించి దాని మీద స్టాంప్ కూడా వేయించేసానయ్యా ఆ విషయం ముందే చెప్పాలి కదా వర్మ గారు థ్యాంక్ యూ పార్ట్నర్షిప్ లో ఇవన్నీ ఎందుకు లేనాడు ఆ థ్యాంక్ యూ నీట్ గా మడత నీ జేబులో పెట్టుకో సరే నా కూతురు పేరు మీద ఉన్న ఒకే ఒక ఆస్తి వర్మ ఈ హాస్పిటల్ గొడవ ఆపమని చెప్పు చివరిగా నీ దిష్టి బొమ్మని తగిలిట్టించేసి ప్రోగ్రామ్ ని క్లోజ్ చేయిస్తాను సరేనా ఓ అదొకటి ఉందా త్వరగా గాని ఇప్పుడు ఆ బంగారు గాడి రియాక్షన్ చూడాలిరా చూస్తారానా ఏ కాల్చండి ఇంకొంచెం విరోజనయ్యండి బాగా అసలేసే అసలు ఇంకొంచెం వేడిగా ఉండాలి బాగా కాల్చండ్రా ఓకే సార్ బ్లాటీ చార్జ్ చేసే టైం వచ్చింది మనకి మాత్రం మీడియాలో కవరేజ్ పబ్లిసిటీలో మైలేజ్ రెండు ముఖ్యం ఎస్ అలాగే వర్మ గారు ఏయ్ నువ్వు ఏసీ ఆన్ చేసి మంచి అయ్యప్ప పాట పెట్టరావు చిన్న కుంకెద్దాం ఈ టైంలో పండుగనేందనా మన కళ్ళ ముందు కొట్టుకు చస్తుంటే కళ్ళు మూసుకోవడం ఉత్తమం అని మన రాజకీయ పెద్దలు చెప్పారురా నువ్వు ఎక్కువ స్వామి ఏసి అర్థమయ్యే రా పార్టీ రైతే ఒక్క అమ్మాయి కూడా కనబడట్లేదు దీనికోసమైనా వెళ్ళిన తన్ని తరమేయాలి అలా నీలోకి భక్తి ప్రవాసమైంది కొత్తగా భక్తి లేకపోతే మనం చేసిన పాపాలు తర్వాత గట్టిగా తగులుతాయి పాపాలు ఎక్కువేనాయనుకుంటానా ఇక్కడ ముఖ్యమంత్రి కావడానికి అవకాశాలు అడ్డంగా ఉన్న మరో వ్యక్తి జయదేవ్ పార్టీ ఐటీ వింగ్ ఇన్ఛార్జ్ వీడికున్న ఎక్స్ట్రా క్వాలిఫికేషన్ సీఎం గారి పెద్ద కూతురు సత్యప్రియ మొగుడు వీడిని చూస్తే కూతురు పెళ్లి చేసేలా అనిపిస్తుంది అంత అమాయకంగా ఉంటాడు కానీ రియల్ ఎస్టేట్ ఫేక్ ఫైనాన్స్ హవాలా వీటన్నిట్లో సీక్రెట్ పార్ట్నర్ కరప్షన్ ఎక్కడుంటే దాని పక్కనే ఉంటాడు ప్రజానాయకుడు పీకే వారసత్వ ఖాతాలు పీకేఆర్ తర్వాత సీఎం అవలసిన ఇంకో క్యాండిడేట్ పీకేఆర్ గారి పెద్ద కూతురు సత్యప్రియ ఇవే పొలిటికల్ సైన్స్ చేసింది ఏదో డిప్రెస్ అయింది అదే టైంలో మన జై ఏమో ఇచ్చాడు ఆ తర్వాత మొగుడయ్యాడు అయితే ఈ అమ్మాయి పార్టీకి పనిచేయలేదు నాన్నతో కలిసి ఇక్కడ తిరగలేదు ఏ మీటింగ్కి రాలేదు సొంత అన్నయ్య కంటే ప్రేమగా మాట్లాడేవారు గారు నాన్న లేకపోయినా బాబాయ్ లాంటి వాడిని నేను ఉన్నానండి చూడాలని జనం వెయిట్ చేస్తున్నారమ్మా నువ్వు కూర్చుంటే వాళ్ళని అలవ్ చేయమంట నీడియానికి ఎందుకు రాని కదా అని చెప్పారు కదా చెప్పాను కూర్చో సరే అలా పిఎం ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది బయలుదేరారంట నౌస్ ఏ మా సత్య ప్రైమ్ మినిస్టర్ వస్తున్నారని పిఎంఓ నుంచి కాల్ వచ్చింది బతికినా సచ్చిన పీకేర్ లాగా ఉండాలి గ్రేట్ వర్మ అంకుల్ ఇక్కడికి ఎవరు వచ్చినా రాకపోయినా నేను పట్టించుకోను కానీ అతను మాత్రం రాకూడదు ఎవరు నేను చూసుకుంటాను